జాతీయ మహిళా సాధికారత సదస్సులో ఎవరికి కేటాయించిన విధులను వారు సక్రమంగా నిర్వహించి సదస్సును విజయవంతం చేయాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. ఈ నెల సెప్టెంబర్ 14, 15 తారీఖుల్లో తిరుపతిలో జరగనున్న జాతీయ మహిళా సాధికారత కాన్ఫరెన్స్కు విధులు కేటాయించిన అధికారులతో గురువారం సాయంత్రం కమిషనర్ సమావేశమై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సదస్సుకు సంబంధించిన ఏర్పాట్లు తదితర అంశాలపై అధికారులకు విధులు కేటాయించామని తెలిపారు. విధుల్లో ఎవ్వరూ అలసత్వం వహించకుండా ఎవరికి కేటాయించిన విధులను వారు సమర్థవంతంగా నిర్వహించాలని తెలిపారు. వచ్చిన అతిథులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలన్నారు. కమిషనర్ వెంట deputy కమిషనర్ Amarayya, smart city GM Chandramouli, TUDA EE Ravindra, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue ఆఫీసర్లు సేతుమాధవ్, రవి, ఏసీపీ మూర్తి, మధు, డిఈలు రమణ, మహేష్, మధు, శిల్ప, వెంకటప్రసాద్, లలిత, రాజు, మేనేజర్ హాసిం, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.